నమస్కారం, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వానాకాలం రైతు భరోసాకు సంబంధించి డేట్ అయితే విడుదల చేశారండి. ఇక వానాకాలం రైతు బంధు కింద రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఎన్ని ఎకరాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుందనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చిన్న వీడియో అండి, రెండు నిమిషాల వీడియోనే కదా, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ కూడా వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారో ఆ ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి, అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా అనమాట. ఈ రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. కాబట్టి ఈ వారంలోనే మనకు రైతులందరికీ కూడా వానాకాలం రైతు భరోసా అనే పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తారు. ఇక రైతులకి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ తప్పకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా రెడీగా పెట్టుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. మీరు ఇప్పుడు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.